Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం ఒక మంచి న్యూస్ అయితే తీసుకొచ్చేసానండి. అదే మనకి రేషన్ కార్డు ఉన్నవారికి అయితే భయంకరమైన 3 కొత్త రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇదైతే ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అండ్ ముందుగా అయితే వీడియో చూసాక మాకు ఒక లైక్ అయితే వేసి మాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫ్రెండ్స్, రేషన్ కార్డు ఉన్నవారికి అయితే భయంకరమైన 3 కొత్త రూల్స్ అయితే పెట్టారు. అది ఏంటంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ప్రభుత్వం మారడం వల్ల మనకి ఇక్కడ కొత్త ప్రభుత్వం రావడం వల్ల ఇక్కడ మనకి రేషన్ కార్డు అనేది కొత్త రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి New Ration Card ఏపీలో అయితే రేషన్ కార్డుపై భయంకరమైన కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగింది. ఈ దరఖాస్తు సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను, చూసుకోండి. ఇక్కడ మనకి ఏపీలో రేషన్ కార్డుపై కొన్ని కొత్త రూల్స్ అయితే చేపట్టినట్లయితే సిబిఐని ప్రభుత్వం చేపడుతుంది. అందులో అయితే కొన్ని ముఖ్యమైన 3 పాత్రలు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే ఇదివరకు ఉన్న రేషన్ కార్డులు కొత్తగా అయితే అప్లై చేసుకోవాలి. కొత్త రేషన్ కార్డులు అనుకుంటున్నారు కాబట్టి ఆర్టికల్ చివరి వరకు అయితే చదవండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే రేషన్ కార్డు అప్లికేషన్ ఫామ్ కావాలనుకుంటే చివరిలో నుండి అయితే డౌన్లోడ్ చేసుకోండి. రేషన్ కార్డు ఉన్నవారికి అయితే మనకి మంచి 3 కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల పట్ల ప్రభుత్వం చూపిస్తుంది. ముఖ్యంగా అయితే పెండింగ్లో ఉన్నటువంటి రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతుంది. అందుకోసం అనేది గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే అప్లికేషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పటికిప్పుడే మనకు సాగా ప్రకటించిన ప్రభుత్వం ఏపీలో గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగబోతుంది. ఇప్పుడు యథావిధిగా అయితే రేషన్ కార్డులు తీసుకోవడానికి అయితే వాలంటీర్లు మీ ఇంటికి అయితే వస్తారు. ఓకే, అప్లికేషన్ ఫామ్ అనేది నింపి ఫిల్అప్ చేసేది, దాంతోపాటు కొన్ని జత చేయాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ అప్లికేషన్ ఫామ్ కొత్త రేషన్ కార్డుతో కోసం ఫామ్ ఈ విధంగా ఉంటుంది. ఇక మండలం అయితే మనం ఏం పండు అంటే లింగం, స్త్రీ, పురుషులు, వారి మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక కుటుంబ ఆదాయం వచ్చేసరికి అయితే గ్రామంలో అయితే 10,000, పట్టణంలో అయితే 12,000 మించరాదు. ఈ దరఖాస్తులో అయితే పొందపరిచిన వివరాలన్నీ మరియు యథార్థులను ధృవీకరించిన వారు అయితే మనకి ఏమైనా అసత్యంలో ధృవీకరించబడితే కనుక ప్రభుత్వం వారు అయితే కొన్ని చర్యలకైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇటువంటి ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అప్లై చేసుకున్న వారు అయితే ఈ ఫామ్లు అయితే మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకి దరఖాస్తుదారుని ఆధార్ నెంబరు అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ ఆధార్ నెంబర్ అయితే పెట్టాలి. ఇంకా ఇక్కడ దరఖాస్తు పేరండి, ఓకేనండి. తల్లిదండ్రుల పేరు అంటే పుట్టిన తేదీ, నివాసము, మండలము, లింగము అంటే స్త్రీయా పురుష అని, కుటుంబ ఆదాయం ఎంత వస్తుంది అంటే దానికి సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ కూడా చూసుకోవాలి. ఇక్కడ ఇంటి నెంబరు, జిల్లా, గ్రామం, పట్టణం, మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మొబైల్ నెంబర్ అయితే మన ఆధార్ కార్డు లింకప్ అయింది మాత్రం ఇవ్వాలి. ఇక్కడైతే వృత్తి చూసుకోవచ్చు, మనం ఏ కులం అని చెప్పి దాని మీద ఉంటుంది, అది మనం అప్లై చేసుకోవాలి, రాసి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ సెక్రటరీ పేరు, మన ఇంటి నెంబర్ ఉంటుంది, ఇంటి నెంబరు, అలాగే మండలం. ఓకే అండి, అంటే మీది సొంత ప్రాంతం, వీధి ఏముంటుందో ఆ వీధి పేరు కూడా పెట్టాలి. ఇక్కడ మీ కుటుంబ సభ్యుల పేరు ఉంటుంది. ఓకే అండి, ఎంతమంది ఉన్నారో ఒక ఐదుగురు ఉంటే ఐదుగురు, నలుగురు ఉంటే నలుగురు రాసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ 4 ఫామ్లు ఉన్నాయి కాబట్టి ఎక్స్ట్రా అయితే కిందనైతే మనం పారాగ్రాఫ్ వేసుకొని రాసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక్కడ అంటే మీరు ఇప్పుడు పేరు రాశారంటే ఇప్పుడు మా కుమారుడు అంటే మా కొడుకు అనుకో, అక్కడ ఎలా రాయాలి ఏంటని చెప్పి చూపిస్తుంది. కొడుకు అనుకో ఇక్కడ మా సన్ అని పెట్టచ్చు, ఏం ప్రాబ్లం లేదు, తెలుగులో రాసుకోవచ్చు. ఇక్కడైతే మీకు ఆధార్ కార్డు నెంబర్లు కూడా అన్నీ అయితే ఇవ్వాలి. ఓకేనండి, ఇలాగంటే ఈ విధంగా అయితే మనకి ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ అయితే మన సచివాలయం ద్వారా అయితే మనం అప్లై అయితే చేసేసుకోవాలి. ప్రాబ్లం అయితే ఏం లేదు, ఇష్యూ అయితే ఏమి ఉండదండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా అయితే అప్లై చేసుకుంటే కనుక మీకు కొత్త రేషన్ కూడా వస్తుంది. అలాగే మీకు రేషన్ కూడా టైంకి అయితే అందే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ అయితే ఈ విషయాన్ని తెలియజేశాను. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసేయండి.